సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, బత్తాయి, స్వీట్ లైమ్, అంజీర్ ఇలా వివిధ రకాల పండ్లతో పాటు వాక్కాయ, మల్టీవిటమిన్, తిప్పతీగ వంటి ఔషధ మొక్కలకు నిలయం ఈ మిద్దె తోట. మరి వీటిని పెంచడంలో ఈ మిద్దె సాగుదారు ఎలాంటి మెలకువలు పాటిస్తున్నారో తెలుసుకుందాం.
ఈ చిన్న కుండే మన పెయింట్ బకెట్ వేస్ట్ కాకుండా మా కన్స్ట్రక్షన్ అయినప్పుడు అది వేస్ట్ కాకుండా అందులో పెట్టాము. ఒక ఫ్రూట్ వచ్చింది, చక్కగా మనం ఇంట్లోనే పండించుకొని మనం కూడా తినవచ్చు. తర్వాత ఇదంతా ఫ్లవర్స్, ఇది అలో అలోవెరా. తర్వాత ఇక్కడ విటమిన్, అది మల్టీ విటమిన్ అండి. ఇది ప్లాంట్ మల్టీ విటమిన్. అది మనం కరివేపాకు వే తిన్నట్టుగా కూరల్లో వేసుకోవచ్చు, తర్వాత డైరెక్ట్గా రోజు తినొచ్చు. మల్టీ విటమిన్ దొరుకుతుంది మనకు అందులో. తర్వాత ఇదేమో వాక్కాయ చెట్టు, ఇవన్నీమో ఈ సీతాఫల్. తర్వాత ఇది స్వీట్ లైమ్ అండి. దీనికి చాలా కాయలు ఉండే, మేము కోసేసాము. ఇది తొక్కతోటే తినచ్చు, స్వీట్గా ఉంటుంది, ఒగరుగా ఉండదు, చాలా స్వీట్గా ఉంటుంది. చాలా సి విటమిన్ ఇది. ఇది కూడా ఇట్లా ఇదేమో అనారండి, ఇది అనారు. ఇదేమో ఆల్ స్పైస్ మొక్క. ఇది గ్రేప్ వైన్ అండి. లాస్ట్ ఇయర్ బా బాగానే కాసింది, ఈసారి కొంచెం తగ్గింది. అక్కడ పైన ఒక్కటి చూడొచ్చు, ఒక గ్రేప్ గ్రేప్ ప్లాంట్ అండి. మన ఇంట్లో మన వెదర్కి చాలా మంచిగా వస్తుంది గ్రేప్ చెట్టు. మన దగ్గర వస్తుందో రాదో అనుకుంటాము, కానీ చాలా ఈ వెదర్కి మంచిగా వస్తుంది గ్రేప్. ఇంకా భూమిలో పెడితే పైకి తెచ్చుకుంటే చాలా ఫ్రూట్స్ వస్తాయి, బయట కొన అవసరం లేకుండా వస్తాయి. ఒకసారి అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. ఇది చూడొచ్చు, పైన కొంచెం గుత్తి ఉంది. ఇది కూడా మన దగ్గర పండించుకొని తినొచ్చు. నేను ఇది వేస్ట్ డబ్బాలోనే పెట్టాను. కనుక మనము దీనికి తగినంత ఎరువులు, తర్వాత దీనికి ఏ పెస్ట్ రాదండి. ఏ ఎక్కువ నేనైతే పెస్ట్ చూడలేదు. ఎరువులు మంచి కంపోస్ట్ ఇస్తే మంచిగా పెరుగుతాయి, మంచి గ్రేప్స్ గుత్తులు గుత్తులు వస్తాయి. బాస్మతి ఆకండి, అంటే ఇది అన్నంలో వైట్ రైస్లో వేసినా కూడా బాస్మతి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఆ చెట్టు మన ఇంట్లోనే మనం బాస్మతి కా వైట్ వైట్ అన్నం వండుకున్నప్పుడు ఈ ఆకులు రెండు మూడు వేస్తే అందులో బాస్మతి స్మెల్ వస్తుంది. అలాగే ఈ జామ చెట్లు, తర్వాత పప్పయ్య అవే అందులో పడి మొలిసినాయి. తర్వాత అది చూస్తే అంజీర్ ప్లాంట్, ఇవన్నీ జామ మొక్కలు. ఇది మేంది, ఇది టేబుల్ లైమ్ అని చిన్న చెట్టుకే కాయలు ఉన్నాయి చూడొచ్చు. ఇంకా దీంట్లో వేరే పెట్టాను కాబట్టి అవి ఎదుగు ఇవి కొంచెం రాకుండా అయిపోయింది. ఇదేమో లెమన్ గ్రాస్, అందరికీ తెలిసే ఉంటుంది. దీంతో కూడా మనము గ్రీన్ టీ లాగా చేసుకొని తాగొచ్చండి లెమన్ గ్రాస్. ఇదేమో బనానా అండి, చిన్న చెట్టుకే కాయలు వస్తాయి. మొన్న నేను మేళాలో తీసుకొచ్చాను. ఇవి టమాటోస్ అండి. టమాటాలు కూడా మంచిగా మన దగ్గర చాలా కేజీలు కేజీలు పండించుకోవచ్చు. కొంచెం కేర్ తీసుకుంటే, వీటికి ఎప్పటికప్పుడు ఎరువులు వేస్తే మన దగ్గర బయట కొనని అవసరం లేకుండా పండించుకోవచ్చు. కానీ మొక్కలు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే మనకి ఏది అవసరమో అది కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే మన దగ్గరే ఈల్డ్ మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇది వంకాయ, ఈ డ్రమ్ములో పెట్టింది లెమన్ అండి. లెమన్ ఇప్పుడు ప్రస్తుతానికి లేవు కాయలు. ఇక్కడ కూడా వెరైటీ టమాటోస్, ఇది కూడా స్ట్రాబెర్రీ, క్యాబేజీ. క్యాబేజీకి బయట చూస్తే చాలా పెస్టిసైడ్ వాడతారండి. వీటికి ఉన్నంత పురుగు ఈ మిరప మొక్కలకి, తర్వాత కాలీఫ్లవర్కి, క్యాబేజీకి ఉన్నంత పెస్ట్ వేరే చాలా వాటికి ఉండదని అంటారు. చాలా కెమికల్స్ వేస్తారు. కనుక మన ఇంట్లోనే పండించుకోవచ్చు క్యాబేజీ. చూడండి, చిన్న దాంట్లోనే పెట్టాను రెండు మొక్కలు, అయినా కూడా చాలా బాగా వస్తున్నాయి. చిన్న చెట్టే చూడండి, ఇందులో పెట్టాము చిన్న చెట్టే. అయితే మనం చూసి గ్రాఫ్టింగ్తో తెచ్చుకుంటే చాలా చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఈ పాటికి మేము కోసాము, ఇంకా ఒకటి ఉంది. ఈ చెట్టు సడన్గా మే నేను ఒకరోజు నీళ్లు పోయలేదేమో, పాపం అది చనిపోయింది. మనం కంపల్సరీ ఉదయము సాయంకాలము వీటిని చూసుకోవాలండి. చిన్న పిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటే అవి కూడా మనకి ఎంత సంతోషాన్ని ఇస్తాయి, మనకి కూడా చాలా హార్వెస్ట్ ఇస్తాయి. వీటిని చూసినప్పుడు మనం పెంచుతుంటే బయట రైతులు పడే కష్టాన్ని మనకేంటో అర్థమైందండి నాకైతే. అప్పుడు ఎంత చిన్నదైనా కూడా వేస్ట్ చేయబుద్ధి అవుతలేదు. అబ్బా నేను ఎంత కష్టపడితే ఇది పండించాను కదా, ఇది ఎట్లా వేస్ట్ చేస్తానని వాడేస్తాం. అప్పుడు మనకు బయట రైతులు పడే కష్టం ఏంటో అప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు పాపము పంటలు నష్టమైనప్పుడు, లేకపోతే రేటు రాక పడేసినప్పుడు వాళ్ళు పడే బాధ ఇప్పుడు మనం పండించుకున్నప్పుడు తెలుస్తుంది. మనం ఎంత కష్టపడితే ఇవి వస్తున్నాయి, అప్పుడు మనము వేస్ట్ చేయకుండా ఉండగలుగుతాము. అందుకే ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయొద్దండి. దేవుడు మనకి ఆశీర్వదించి ఇచ్చిన ఫుడ్. జామ చెట్లు గ్రాఫ్టింగ్తో తెచ్చుకునే ఒక మూడు నాలుగు పెట్టుకుంటే ఎప్పుడు మనకి ఖాతా అయిపోయేసరికి మళ్ళీ ఖాతా వస్తుందండి. తర్వాత ఇది మిరియాల క్రీపర్ అండి. మిరియాల మనం మిరియాలు కూడా పండించుకోవచ్చు. ఇది ఇలాచి చెట్టు, ఇక్కడ చూడవచ్చు.
ఇందులో ఇలాచి, ఇది కొంచెం షేడ్ ఉండాలి కాబట్టి నేను వీటిని కొంచెం షేడ్లో చెట్ల నీడలో పెట్టాను. అంజీరి కూడా అంటే నేను మొన్ననే వన్ ఇయర్ నుండే ఇవంతా నా గార్డెన్ అంతా పైన టెర్రస్ వన్ ఇయర్ నుండి అండి. అంతకుముందు మొక్కలు కొన్నే ఉన్నాయి కనుక లాక్డౌన్లో మేము తెచ్చాను కనుక చిన్నగా ఉన్నాయి. ఇంకా పెరుగుతుంటే చాలా చాలా ఫ్రూట్స్ వస్తాయి. ఇది ఒక సపోటా అండి, అటు సైడ్ చూడొచ్చు. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. పోయిన మొన్న వర్షాకాలము మూడు ఫస్ట్ టైము మూడు పండ్లు వచ్చాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా స్వీట్గా బాగున్నాయి చాలా. తర్వాత డ్రమ్ములోనేమో లైమ్ ఉంది. తర్వాత మునగ చెట్టు కూడా పెట్టుకోవచ్చు మన డ్రమ్ములో. కాయలు వచ్చాయి, మునగకాయలు కూడా. ఇదేమో తిప్పతీగ అండి. ఈ మధ్య నాకు కూడా తిప్పతీగ అంటే ఏంటో తెలియదు. అయితే మనం మొన్న కరోనా వచ్చినప్పటి నుండి తిప్పతీగ యొక్క వాల్యూస్ ఏంటో మనం తెలుసుకున్నాం కదా. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని, రోజు రెండు ఆకులు తింటే దీని ఇమ్యూనిటీ పవర్ మనకు పెరుగుతుందని అంటే నేను కూడా తెప్పించి పెట్టాను. టెర్రస్ మీద మనము ఇష్టం ఉండి కష్టం అనిపి అనకుండా ఏదైనా చేసుకోవచ్చు అండి, ఏదైనా పండించుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఆరోగ్యము, తర్వాత ప్రశాంతత. మనం చెట్ల దగ్గర స్పెండ్ చేసినప్పుడు మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎవ్రీథింగ్ ఏదైనా పండించుకోవచ్చు. ఏది మనము ఇంత మట్టేసి ఎరువేసి ఆ మొక్కను పెడితే హ్యాపీగా వస్తుంది. మనం చిన్న పిల్లలను చూసుకున్నట్టు వీటిని చూసుకుంటే మంచిగా వస్తాయి.